కావలి రూరల్ నియోజకవర్గంలోని తుమ్మలపెంట, పల్లెపాలెం, రాముడుపాలెం మత్స్యకార గ్రామాల్లో గ్రామస్తులతో, గ్రామ పెద్దలతో జిల్లా ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణపై వారికి అవగాహన కల్పించారు. అనంతరం వారికి పలు సూచనలు చేశారు. అల్లర్లకు, గొడవల జోలికి వెళ్లవద్దని, వివాదాలకు పాల్పడితే సహించేది లేదని ఆయన పేర్కొన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, సత్ప్రవర్తనతో మెలగకపోతే కఠిన చర్యలు తప్పవని, ప్రజలు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆయన సూచించారు. జిల్లా వ్యాప్తంగా పోలీస్ అధికారులు సమస్యాత్మక ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కావలి రూరల్ నియోజకవర్గంలోని తుమ్మలపెంట, పల్లెపాలెం, రాముడుపాలెం మత్స్యకార గ్రామాల్లో గ్రామస్తులతో, గ్రామ పెద్దలతో జిల్లా ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణపై వారికి అవగాహన కల్పించారు. అనంతరం వారికి పలు సూచనలు చేశారు. అల్లర్లకు, గొడవల జోలికి వెళ్లవద్దని, వివాదాలకు పాల్పడితే సహించేది లేదని ఆయన పేర్కొన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, సత్ప్రవర్తనతో మెలగకపోతే కఠిన చర్యలు తప్పవని, ప్రజలు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆయన సూచించారు. జిల్లా వ్యాప్తంగా పోలీస్ అధికారులు సమస్యాత్మక ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు.